చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ ఏడాది విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో ఏడో తారీఖు ఏప్రిల్ నుంచి ప్రారంభమై పద్నాలుగో తారీఖు వరకు ఉత్సవాలు ఉంటాయి. ఈ ఏడాది గరుడ ప్రసాదం ఉత్సవం సమయంలో ఇచ్చే ప్రసాదం ఇవ్వడం లేదు. భక్తులందరూ దయచేసి పుకార్లను నమ్మకండి, వదంతులను నమ్మకండి, ఏదైనా విష ప్రచారాన్ని నమ్మకండి. ఈ ఏడాది బ్రహ్మోత్సవం సమయంలో ఇచ్చేటటువంటి గరుడ ప్రసాదం ఏప్రిల్ నెలలో ఇవ్వడం లేదు. భక్తులందరి సౌకర్యార్థం వారందరికీ కూడా అనుగ్రహించేటట్టుగా మే నెల నుంచి ప్రతి శుక్రవారం అభిషేకం ప్రసాదంగా గరుడ ప్రసాదం ఇస్తాము. అది మే నెల నుంచి ప్రారంభమై వచ్చే ఏడాది మార్చి నెల వరకు ప్రతి నెల ఇవ్వబోతున్నాము, ప్రతి శుక్రవారం ఇవ్వబోతున్నాము. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను భక్తులందరికీ, ఏప్రిల్ నెలలో సంతాన ప్రసాదం ఇవ్వడం లేదు. దయచేసి భక్తులందరూ పుకార్లని నమ్మకండి. ఆన్లైన్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ఈ విషయాన్ని అందరూ కూడా పంచుకోవాలని ప్రార్థిస్తున్నాను. టీవీ ఛానళ్ళు, మీడియా మిత్రులందరికీ ప్రార్థిస్తున్నాను. భక్తుల సౌకర్యార్థం ఈ విషయాన్ని అన్ని విధాలుగా ప్రచారం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.